హలో అండి. ఈరోజు చాలా చాలా మంచి వంటలతోటి ఒక చిన్న వీడియో. మొన్న దియా ఫంక్షన్ చూసారు కదా అమెరికాలో. ఆ ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఈ చుట్టుపక్కల ప్రదేశాలన్నీ చూడటానికి కొంతమంది పిల్లలు, మా ఫ్యామిలీ పిల్లలు అందరూ కొలంబస్ రావటం జరిగింది బాబాళ్ళ ఇంటికి. ఇంకా వాళ్ళ కోసం అన్ని రకాలు ప్రిపేర్ చేసి ఉంచేసాం అనమాట. మా ఆడపడుచు నేను ఇద్దరం, తను కటింగ్ చేయటం నేను చేయటం అనమాట. ఈ దేశంలో అన్నీ మనమే చేసుకోవాలండి ఇక్కడ. కానీ ఇన్ని రకాలు ఉన్నా కూడా చాలా బాగా చేసుకోగలిగాం అనిపించింది అనమాట. ఆస్పరాగస్ అని ఇక్కడ దొరుకుతాయి, తోటకూర కాడలు అనమాట. ఆ కూర ఇది. వీళ్ళు పిల్లలకి కొంచెం వెరైటీగా ఉంటుందిలే అని చెప్పేసి ఈ కూర చేసాం. కొంచెం వాళ్ళు చేసుకొని అలాంటివి ఉంటాయి కదా, వాటి కోసం అనమాట. అంత కొంచెం కష్టపడి కోసి అన్నీ చేసాం. తర్వాత పప్పు రొయ్యలు, అంటే ఎండు రొయ్యలు అంటారు కొంతమంది, పప్పు రొయ్యలు అంటారు. ఇక్కడ బాగా దొరుకుతాయి కొరియన్ షాప్స్లో. అది కొంతమంది పిల్లలకి ఇష్టం అనమాట. అందుకోసం వాళ్ళ కోసం చేయటం జరిగింది. వాళ్ళు కూడా ఈ కూరలు ఇలాంటివి కొంచెం చేసుకోరు, వాళ్ళకున్న హడావుడిలో వాళ్ళకున్న వర్క్ టెన్షన్లో ఉంటారు. ఇవన్నీ కొంచెం స్లోగా అయ్యేవి, తర్వాత అంత బాగా కుదరవేమో అన్నట్టు ఉంటాయి. ఎంతసేపు చికెను మటను అవి ఈజీగా ఉంటాయి వాళ్ళకి చేసుకోవటం. దోసకాయలు వేసి పప్పు రొయ్యల కూర చాలా సూపర్గా ఉందండి. అన్నిటికంటే హైలైట్ ఈ కూర అనమాట. అందరికీ పిల్లలకి బాగా నచ్చింది. అందులో ఇష్టం కూడా వాళ్ళకి ఇష్టమైనప్పుడు కొంచెం టేస్టీగా ఉంటే ఇంకా బాగా నచ్చుతుంది. చాలా బాగా వచ్చింది ఈ కూర కూడా. అన్నీ రెండేసి గిన్నెల్లో తీసి ఫ్రిడ్జ్లో పెట్టడం జరిగింది. డెజర్ట్ అనమాట, ఆఫ్టర్ ఫుడ్ డెజర్ట్. ఇది కూడా అంతే అండి, కొంచెం కూలింగ్ అయితే చాలా బాగుంటుంది. ఇది నేను వీడియోని అన్నీ మళ్ళీ చేసి పెడతాను మీకు. ఈ చికెన్ కుర్మా ఏంటంటే అందరికీ తెలిసిన కూరలే, కానీ ఆ రోజు చేసిన వంటల్లో ఇది ఒక భాగంగా అనమాట. ఇదేంటంటే పిల్లలకి ఆ గ్రేవీతో ఉన్నప్పుడు బిర్యానీకి వాటికి చాలా బాగుంటుంది. రెండోది, 2 రోజుల పాటు వాళ్ళు ఉన్నారు ఇక్కడ. 2 రోజుల పాటు ఉన్నప్పుడు వాళ్ళకి అన్ని రకాలు ఉంటే ఒకేసారి వండేసుకుంటే వాళ్ళతో పాటు మనం కూడా సైట్ సీయింగ్కి వెళ్ళొచ్చు, ఈ విజిటింగ్కి వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి ముందే చేసి పెట్టేయటం జరిగింది. ఒకే రోజు తిన్నాయి కాదు, వండటం మాత్రం ఒకే రోజు వండేసాం. కానీ చక్కగా ఈ గసగసాలు, కొబ్బరి, ఈ వాటర్ మెలన్ సీడ్స్ ఇవన్నీ వేసి చేసామన్నమాట. ఆ పేస్ట్ చాలా బాగా వచ్చింది, మంచి టేస్టీగా. ఇక్కడ ఎంత వంట చేసినా ఏంటంటే ఫుల్ ఏసీలో ఉంటాయి కాబట్టి మన ఇండియాలో లాగా చెమటలు లేవు. ఒకే రోజు ఇన్ని రకాల వంటలు చేయగలిగాం పొద్దున్న నుంచి రాత్రి వరకు. అదే ఇండియాలో అయితే మన వల్లే కాదండి, పొయ్యిల దగ్గర ఆ వేడికి చెమటలు గారుతా అంతసేపు బాగా స్ట్రెయిన్ అవుతాం. అక్కడికి ఇక్కడికి తేడా ఏంటంటే ఇంట్లో కూడా ఏసీలు ఉండటం వలన వీళ్ళకి మనం అంత స్ట్రెయిన్ అవ్వం. ఇక్కడ వంటలు చేయటం కొంచెం ఈజీగానే అనిపిస్తుంది ఇండియా మీద. అన్నీ కూడా రెండేసి బాక్సుల్లో తీసి బాగా చల్లబెట్టేసేసి అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టడం జరిగింది. మధ్యలో కొంచెంసేపు బ్రేక్ ఇచ్చి భోజనం చేయటం జరిగింది. ఇన్ని రకాల కూరలు ఉన్నా సరే మా కూరలు మేము మళ్ళీ చేసుకున్నాం అనమాట. ఇది గుమ్మడికాయ పులుసు, అలాగే ముద్దపప్పు, ఇవి బాగుంటాయి కదా అని చెప్పేసి అవి చేసుకోవటం జరిగింది. తర్వాత ఆవకాడో పచ్చడి, ఇదొకటి చాలా బాగుంటుందండి. ఈ దేశంలో ఆవకాడో చాలా బాగుంటుంది. ఈ భోజనం అయిపోయిన తర్వాత మళ్ళీ సెక్షన్ మొదలైంది. పప్పుచారు, ఓన్లీ పప్పుచారే పెట్టాము, సాంబార్ కాకుండా. ఎందుకంటే నాన్ వెజిటేరియన్ చాలా ఎక్కువ ఉన్న ఐటమ్స్ ఉన్నాయి కాబట్టి మామూలుగా పప్పుచారు పెట్టాం. అవైనా సరే వీళ్ళకి చాలా ఇష్టంగా తింటారండి. ఎందుకంటే వాళ్ళకి వండి పెడితే చాలు, అది ఎలా ఉన్నా సరే వాళ్ళకి అమృతం లాగానే ఉంటుందన్నమాట. కానీ బాగున్నాయిలేండి, మనం అనుకుంటాం కాదు కానీ, మేము చెప్పుకోవటం కాదు కానీ బాగున్నాయి వంటలన్నీ బాగున్నాయి. పిల్లలకి బాగా నచ్చాయి. ఎందుకంటే వాళ్ళు అంత బయట తిరిగి తిరిగి మంచి ఆకలి మీద వచ్చేవారు. ఏ రోజుకి ఆ రోజు వాళ్ళే తీసుకుని వేడి చేసుకుని తినేయటం జరిగింది. బాగా ఎంజాయ్ చేశారు. అది మీకు ఈ చిన్న వీడియోలో ఇన్ని రకాల వంటలు చూపిస్తున్నాం కానీ దీనికి బ్యాక్ వర్క్, హోంవర్క్ చాలా ఎక్కువ ఉంటుంది. పొద్దున్న నుంచి అన్నీ కటింగులు చేసుకోవటం, పప్పు ఉడకబెట్టుకోవటం, మసాలాలు చేసుకోవటం, అసలు చికెన్లు ఫిష్లు అన్నీ కడుక్కోవటం, అసలు ఎంత పనో ఉంటుంది. అయినా సరే ఏంటంటే సరదాగా పిల్లలకి ఇష్టం కాబట్టి మనం హ్యాపీగా చేసామన్నమాట. పచ్చి పులుసు, ఈ పచ్చి పులుసు కూడా ఈ పిల్లలు చేసుకోరని చెప్పి అది కూడా చేసాం, ఈజీయే కదా అని చెప్పేసి. అది కూడా అందరికీ బాగా నచ్చింది. ఎన్నో సంవత్సరాలు అయిందంటే ఈ పిల్లలు తిని. ఇది కొంచెం వంకాయ కాల్చి కలపటం జరిగింది. అది నేను వీడియోలో ఎక్కడా చూపించట్లేదు. అంటే నేను వంటల కోసం కాదు, పై పైన మీకు ఇలా లైట్ లైట్గా చూపించేస్తున్నాను అన్ని రకాల వంటలు అనమాట. ఇలా వంకాయ వేసేటప్పటికి కొంచెం చిక్కబడింది అనమాట. అది కూడా మంచి హైలైట్ అయ్యిందనమాట. ఇకపోతే అందరికీ ఇష్టమైన చేపల పులుసు అనమాట. ఈ చేపల పులుసు ఏంటంటే గోల్డెన్ పాంప్లెట్ అంటారు. అంటే మనకి చందువ అంటాం కదా, అది కూడా పెద్దగా ఉండి చూడండి ముక్కలు ఎంత పెద్దగా ఉన్నాయో, చాలా బాగుంది. అసలు ముళ్ళు ఉండవు అని చెప్పి ఇది తెచ్చుకున్నారు వీళ్ళు. ముళ్ళు ఉంటే పిల్లలకి తీసి పెట్టలేరు అని చెప్పేసి, పిల్లలు కూడా చాలామంది ఉన్నారు అందుకని చెప్పి ఇలా తెచ్చుకున్నారనమాట. అదేంటంటే మన ఇండియాలో రివర్ ఫిష్ అయితే కొంచెం బాగా ముళ్ళు అయ్యి ఉంటాయి. దీనికి ముళ్ళు లేవు, ముక్క గట్టిగా ఉంది, చాలా బాగుంది. చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా. ఇన్ని రకాల వంటలు చేసినా వంటిల్లంతా చూడండి మొత్తం క్లీన్ అనమాట. అసలు అంత క్లీన్గా చేసుకోవాలి, అది కూడా మనమే చేసుకోవాలి. లాస్ట్లో ఇక బిర్యానీ, వాళ్ళు వచ్చే టైం అవుతుందని చెప్పి బిర్యానీ అనమాట. మటన్ బిర్యానీ ఒకే గిన్నెలో అవ్వదని చెప్పి 2 గిన్నెలు పెట్టి చేయటం జరిగింది. అందరూ ఇష్టంగా తింటారు. ఇక్కడ పిల్లలు అసలు మాట్లాడితే బిర్యానీ అండి. ఇంట్లో ఏమి మంచి కూరలు లేకపోతే ఫస్ట్ ఆర్డర్ చేసేది బిర్యానీ. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరు తినేది మటన్ బిర్యానీ. ఇది కూడా చాలా బాగా కుదిరింది, పొడి పొడిలాడతా. బిర్యానీలోకి ముఖ్యమైనది ఫ్రైడ్ ఆనియన్స్ అండి. అవి మనకి ఇండియాలో చేయటం చాలా కొంచెం టైం టేకింగ్ పని అనమాట. ఇక్కడ చక్కగా రెడీమేడ్ దొరుకుతుంది, టిన్స్లోను ప్యాకెట్స్లోను, అస్సలు నూనె వాసన లేకుండా ఎన్ని రోజులైనా నిలవ ఉంటాయి. చక్కగా హాయిగా పని తక్కువతోటి అయిపోయింది. అవన్నీ వేయించుకుని ఉల్లిపాయలు సన్నగా తరిగే కన్నా భలే టేస్టీగా వచ్చింది బిర్యానీ కూడా. ఇక్కడ వచ్చే ప్రొవిజన్స్ అన్నీ కూడా వీళ్ళకి ఎక్స్పోర్ట్ క్వాలిటీ వచ్చి మనకంటే కూడా అన్ని వంటలు కూడా టేస్టీగా వస్తాయి. మనకే నాసిరకం సరుకులు ఉంటాయి. అందువలన ఇక్కడికి అక్కడికి ఆయిల్స్ కానించి అన్ని డిఫరెన్స్ చాలా ఉంటుందండి. పొద్దుటి నుంచి మా ఆడపడుచు నేను చాలా కష్టపడి చేసాం, కానీ పిల్లలు అలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంటే మాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఈ చికెన్ ఫ్రైని అయితే నేను వీడియో తీయటానికి కూడా అవ్వలేదు, కెమెరాలు లైటింగ్ సెట్ చేసుకోవటం లేట్ అయిపోతుంది వంట అని చెప్పేసి. అలాగే ఒక గుమ్మడికాయ హల్వా ఒకటి నేను అసలు తీయటానికే అవ్వలేదు, అదొకటి మిస్ అయింది. మధ్యలో ఇంకో డెజర్ట్ అనమాట. ఎవరికి కావాల్సిన వాళ్ళు భలే ఎంజాయ్ చేస్తారు పిల్లలు. మేము కూడా వాళ్ళతో పాటు బయట తిరిగి వచ్చి హ్యాపీగా ఇంటికి రాగానే కూరలు వేడి చేసుకు తినేయటంతో పని సులువైంది. హ్యాపీగా తిన్నాము, అందరం కలిసి బాగా ఎంజాయ్ చేసాం. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియో. ఇదే వీడియోని ఇంకా చాలాసేపు తీయొచ్చండి, పిల్లలు తినేటప్పుడు వాళ్ళ ఎంజాయ్మెంటు, వాళ్ళ డైలాగులు. కానీ మిమ్మల్ని విసిగించకుండా అవన్నీ నేను కట్ చేసి చిన్నగా చేయటం జరిగింది.